మొత్తం వర్షాలు బాగా పడ్డాయి, బోర్లలో నీళ్ళు ఉన్నాయి, అది ఉన్నాయి. ఇక వరి తప్ప ఏం పండది. మినుము, పెసరు, శనగ ఏది పొద్దు పొడుపు పల్లిక ఏది పండది సారు. ఇక పొలం తప్పించి ఏది లేదు. గవర్నమెంట్ కొనమంటున్నారు, వాళ్ళు కొనని కొనకపోయిన సారు. మేము వేసుడు వేసుడే వేస్తున్నాం పొలం. అట్లయితే పండిస్తాము, ఇప్పుడు వేస్తున్నాం పొలాలు. ఇంతకన్నా ఎక్కువ ఏమి వేరే సీదులు ఏం పండి, ఆ నీళ్ళల్లో ఏం పండిస్తావు, ఏం పెడతావు? ఏ ఇత్తనాలు పెట్టినా నీళ్ళల్లో మురిగిపోతాయి. అడ్లు తప్పించి ఏం పండాయి సార్. ఇప్పటిదాకా ఎట్లా కొన్నారో ఇప్పుడు కూడా అట్లనే కొనాలంటున్నాం మేము. ఇక వరి తప్పించి ఏం పండదు సార్. అడ్లు ఇక కొనకపోతే ఇక అప్పటి పరిస్థితి ఇక అప్పుడు ఏం మాట్లాడాలా ఏం కథ సార్. ఇప్పుడైతే అడ్లయితే వండి అయితే పండిస్తున్నాం ఇప్పుడు. ఇక బాకీ బాకీ లేకపోతే మన చేతుల్లో ఏడుంది సార్ పైసలు. బాకీ తీసుకొచ్చే పెట్టుడు వేసుడు, తర్వాత అందులో మిగిలిన పైసలు బాకీ తీర్పుకున్నాడు అయ్యప్ప అనుడు ఇది చేసుడు. అందులో పండినవి ఇవన్నీ కిరాయిలకు కూడా మేము ఆశ అవుతున్నాము. ఏడ బాకీలు కూడా తీర్తలేవు.
చెరుకట్ట కింద పొలం ఉన్నది మాది. ఇప్పుడు దాదాపు పది పన్నెండు ఎకరాల దాకా ఉన్నాయి మా అన్నీ. దాదాపు మారాస్ ఎకరాలు ఉన్నాయి ఇక్కడ కట్ట కింద కాబట్టి మొత్తం వాటర్, చెరు వాటర్ మొత్తం ఇక్కడ జలగొట్టుతున్నాయి. ఫుల్ నీళ్ళు ఉన్నాయి. వరి తప్పించి ఇంకా వేరే పంట కాదు. మరి వేరే పంట ఏం పెడతారో చెప్పుర్రి. మరి వరి నీళ్ళలో ఏం పెట్టాలో మీరు చూపిస్తే మాకు అర్థమవుతుంది ఏందో. మరి చూపిర్రి, మీరు అది చూపిస్తే మేము పెడతాం. పంట పోతే మరి డబల్ పైసలు కట్టిస్తారా? లక్షలు లక్షలు పెడుతున్నాం. ఓళ్ళు కట్టిస్తారా మరి? రండి ముంగటికి కట్టిసేటోళ్ళు. మాకు మాత్రం ఖచ్చితంగా మేము వరి వేస్తాం. ఆల్రెడీ వేసేసిన నేనైతే వరి ఖచ్చితంగా వరి వేస్తూనే ఉంటాం. వరి వేస్తారు కూడా మా ఊర్లో అందరు. ప్రతి ఒక్క మనిషి రైతు పెట్టుబడి పెట్టేసిండ్రు, దున్నేసిండ్రు, కేజీలు కొట్టేసి పెట్టు పెట్టుకున్నారు ఆల్రెడీ. మేము కొనమంటే అది కరెక్ట్ కాదు, కొనాల్సిందే. కొన్నా కొనకున్నా మేము అయితే వేస్తాం, వేరేళ్ళకైనా అమ్ముతాం. కానీ అడ్డుపడద్దు రైతులు, వేరేళ్ళకు, రైతులకు.
యాసంగిన అన్న వరి వేయొద్దని చెప్పేసి మా ప్రభుత్వం చెప్పింది. కానీ మాకు ఎటువంటి ఆప్షన్ లేదు ఇక్కడ. మాకు రెండు పంటలు వచ్చేసి వరే పండుతుంది మాకు. ఒక విధంగా ఇప్పుడు మాకు కేంద్రం వచ్చేసి వడ్లు కొన అంటుంది. అదే అదే ప్రాబ్లంతో మాకు ఇప్పుడు టీఆర్ఎస్ కూడా మా ప్రభుత్వం కేసీఆర్ గారు కూడా వద్దు రైతులైనా చిల్లర పంట వేసుకోవాలని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. కానీ మాకు ఇక్కడ ఆప్షన్ ఏం లేదు. మాకు ఇక్కడ మా నేలలు వచ్చేసి సౌడు నేలలు, ఈ పొలం కూడా సగ అంతంత వాటికి తగిన దిగుబడి కూడా రాదు మాకు. ఈ పొలం వద్దంటే మాకు కంపల్సరీ వ్యవసాయం పని చేసుకొని సపరేట్గా కూర్చోవాలి, అంతేం లేదు. ఇక కొన్నా కొనకున్నా కంపల్సరీ మేము ఈ ఇబ్బంది పడ పడాల్సిందే. ఇక ఇక మేము బయట మార్కెట్లో తక్కువ ధరకు అమ్ముకోవాలా ఎక్కువ ధరకు అమ్ముకోవాలా, అది ఇక తర్వాత మా మాకు అది పెట్టుబడి నిండుతుందా నిండా తర్వాత విషయం. కానీ మేమైతే పంట అయితే కంపల్సరీ వేసుడే ఇక అట్లా.
నాది చెరుకు ఆనుకొని ఉంది పొలము. నా భూమి మొత్తం సౌడు భూమి. దా సౌడు భూమిలో వరి తప్ప వేరే పంట ఏ పంట పండదు. వరి తప్ప వేరే పంట వేరే పంట కాబట్టి మేము వరి వేస్తాము. ప్రభుత్వం దయచేసి ఖచ్చితంగా వరి ధాన్యం కొనాలి. కొనకుంటే మా బతుకులు ఎట్లా మేము బతికేది? మాకు వేరే వ్యవసాయం వేరే ఉపాధి లేదు మాకు. మేము జా జాబర్లం కాదు, ఏం కాదు. మాకు ఉందే రెండు ఎకరాల భూమి. ఆ రెండు ఎకరాల భూమిలో ఫ్యామిలీ మొత్తం పోషించాలి.